Good morning everybody, I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. అయితే ఈ మధ్య కొంతమంది అడుగుతున్నారు, సార్ మా పిల్లలు కానీ మా ఇంట్లో వ్యక్తులు కానీ ఎప్పటి నుండో గత దశాబ్దాలుగా ఒక రకమైన మనస్తత్వంతో వాళ్ళ యొక్క ట్రైట్స్, పర్సనాలిటీ ట్రైట్స్ అంటే మనస్తత్వంలోని వైకల్యాల వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే కొంతమంది చాదస్తంగా ఉంటారు, కొంతమంది అనుమానంగా ఉంటారు, కొంతమంది కోపిష్టి స్వభావంతో ఉంటారు, కొంతమంది నలుగురితో కలవరు, ఒంటరిగా తనీగా ఉంటారు. ఇలా రకరకాల మనస్తత్వాలు ఉంటాయి కదా, వాటి కొంత సమస్యగా ఉంది కదా, వాటిని మందులతో నయం చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. దీన్ని పర్సనాలిటీ ట్రైట్స్ లేదా పర్సనాలిటీ డిజార్డర్స్ అంటాము. ఈ పర్సనాలిటీ డిజార్డర్స్లో ముందు వాళ్ళకి తమకి సమస్య ఉంది అనేది తెలియదు. ఎందుకంటే వాళ్ళ ట్రైట్స్ అన్నీ కూడా ఈగో సింటోనిక్, వాళ్ళకి డిస్టోనిక్గా ఉండవు, అంటే స్ట్రెస్ ఉండదు. అదే వాళ్ళ మనస్తత్వమే కరెక్ట్ అనుకునే స్వభావం వాళ్ళతో ఉంటుంది. దాన్ని గుర్తించలేరు. ల్యాక్ ఆఫ్ ఇన్సైట్ అంటే గుర్తించలేకపోవటం ఉంటుంది. ఇందువల్ల అసలు సైకాట్రిస్ట్ దగ్గరికి రారు. వచ్చిన 1-2 కౌన్సిలింగ్ సెక్షన్స్తో వాళ్ళు పూర్తిగా దూరం అవుతారు. వీళ్ళకి ఏంటంటే రిపీటెడ్గా సైకోథెరపీ సెక్షన్స్ కొంతమందికి 3 నెలలు, కొంతమందికి 6 నెలలు, కొంతమందికి సంవత్సరం ఇలా కంటిన్యూస్గా చేయాల్సిన అవసరం ఉంటుంది. అంత నిలకడగా ఆ సైకోథెరపీ సెక్షన్స్ చేయించుకునే వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. ఎందుకంటే డిఫరెంట్ ఫ్యాక్టర్స్ వాళ్ళకి తెలియదు, వాళ్ళు మేమే కరెక్ట్ అంటారు, వాళ్ళు డాక్టర్ని ఒప్పుకోరు, సైకోథెరపీని ఒప్పుకోరు. రెండోది, మూడోది ఎకానమీ, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్గా లాంగ్ రన్ ట్రీట్మెంట్స్ అనేవి వీళ్ళల్లో జరగట్లేదు. కాబట్టి అయితే మందులు వీళ్ళల్లో ఆ పర్సనాలిటీ ట్రైట్స్లో అతి తక్కువగా 90% సైకలాజికల్ థెరపీస్ అయితే ఒక 10% మాత్రమే వీళ్ళలో మందులు ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళని తీసుకురాగలిగితే ఎంతో కొంత వాళ్ళకి బెనిఫిట్ చేకూర్చగలుగుతాం. Thank you. నమస్తే.